విశ్వామిత్రుడు హిందూ పురాణాల ప్రకారం ఒక ఋషి. అలాగే ఆయన గాయత్రి మంత్రం యొక్క సృష్టికర్త. రామాయణంలో శ్రీరామునకు గురువుగా వ్యవహరించినటువంటి వాడు. శకుంతలకు తండ్రిగా, త్రిశంకు స్వర్గాన్ని నిర్మించిన వ్యక్తిగా, హరిశ్చంద్రుణ్ణి పరీక్షించిన వ్యక్తిగా మన విశ్వామిత్రునికి పేరు. రాజైనటువంటి విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా ఎలా మారాడనేదే ఇవాళ మన టాపిక్. బ్రహ్మ యొక్క కుమారుడు కుశుడు. కుశుని యొక్క పుత్రుడే కుశనాభుడు. కుశనాభుడికి ఒక 100 మంది కుమార్తెలు జన్మిస్తారు. ఆ 100 కుమార్తెల్ని బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేస్తాడు మన కుశనాభుడు. ఎలాగో కుశనాభుడికి పుత్ర సంతానం లేదు కాబట్టి ఒక యాగం చేస్తాడు. ఆ యాగమే పుత్రకామేష్టి యాగం. అప్పుడు తన తండ్రి అయినటువంటి కుశమహారాజు ప్రత్యక్షమై అత్యంత పరాక్రమం కలిగిన వ్యక్తి నీకు పుత్రుడుగా జన్మిస్తాడని చెప్తాడు. అతని పేరే గాది. ఆ గాదికి పుట్టే కుమారుడే మన విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు కుశవంశంలో జన్మించాడు కాబట్టి కౌశికుడు అని కూడా పిలుస్తారు. విశ్వామిత్రుడు చాలా కాలం రాజ్య పరిపాలన కొనసాగిస్తాడు. అలాగే తన సైన్యంతో ఒకరోజు వేటకై వెళ్ళి అలసిపోయి వశిష్ఠ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటాడు. విశ్వామిత్రుడు ఎలాగో రాజు కాబట్టి వశిష్ఠ మహర్షిని ఎలా ఉన్నారని చెప్పేసి అడగడం మొదలుపెట్టాడు. తన రాజ్యంలో అందరూ బాగానే ఉన్నారా అని చెప్పేసి కనుక్కుంటున్నాడు. విశ్వామిత్రుడు ఆ మాటలన్నీ పూర్తయిన తర్వాత ఇక నేను సెలవు తీసుకుంటానని చెప్తుండగా వశిష్ఠ మహర్షి తన ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు మీ దర్శన భాగ్యం కలగడమే నాకు ఒక అదృష్టం అని చెప్పేసి చెప్తాడు. కాబట్టి ఇక నేను సెలవు తీసుకుంటానని చెప్పి అంటాడు. కానీ వశిష్ఠ మహర్షి బలవంత పెట్టగా విశ్వామిత్రుడు అంగీకరిస్తాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి తన దగ్గర హోమధేనువు కామధేనువు సంతతికి చెందినటువంటి ఒక గోవు ఉండేది. దాని పేరే శబల. వశిష్ఠుడు చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి సైనికులు మరియు విశ్వామిత్ర మహర్షికి అతిథి సత్కారాలు చేస్తుంది శబల. అది చూసిన విశ్వామిత్రుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. అరే, ఇలాంటి గోవు నా దగ్గర కదా ఉండాల్సినది అని చెప్పేసి విశ్వామిత్రుడు వశిష్ఠుణ్ణి తనకి ఆ గోవుని ఇవ్వమని అడిగాడు. కావాలంటే దానికి బదులుగా 1,00,000 గోవులను దానంగా స్వీకరించమని చెప్తాడు. ఆ మాటకు వశిష్ఠుడు నువ్వు 1,00,000 గోవులు ఇచ్చినా సరే శబలను నీకు ఇవ్వడానికి నేను అంగీకరించను అని చెప్తాడు. అప్పటిదాకా విశ్వామిత్రుడు వశిష్ఠునితో చాలా బాగా మాట్లాడాడు. కానీ ఒక్కసారిగా వశిష్ఠుడు గోవుని ఇవ్వను అని చెప్పడంతో విశ్వామిత్రునికి కోపం వచ్చి, ఈ రాజ్యం నాది, ఈ రాజ్యానికి నేను రాజును, రాజ్యంలో బంగారం కానీ రత్నాలు కానీ ఎక్కడ ఉన్నా అవి రాజుకే సొంతం, కాబట్టి ఈ రత్నం లాంటి గోవు నా దగ్గరే ఉండాలి అని చెప్తాడు.
అప్పుడు వశిష్ఠుడు వెంటనే శబల వల్లనే ఆశ్రమంలోని కొన్ని పితృకార్యాలు జరుగుతున్నాయని, అసలుకు నా ప్రాణం నడుస్తున్నదే ఈ గోవు వల్ల అని చెప్తాడు. ఆ ఒక్క గోవుకు సమానంగా కోటి గోవులు ఇస్తాను, అవసరమైతే బంగారం, వెండి, బంగారు రథాలు, గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ కావాలంటే కూడా తీసుకో, కానీ ఆ శబలను మాత్రం నాకు ఇవ్వమని విశ్వామిత్రుడు వశిష్ఠునికి చెప్తాడు. ఇక లాభం లేదని చెప్పేసి వశిష్ఠుడు మౌనంగా ఉంటాడు. ఇక విశ్వామిత్రునికి ఒక్కసారిగా కోపం వచ్చేసి తన సైనికులకు చెప్తాడు, శబల మెడలో గొలుసు వేసేసి తన రాజ్యానికి తీసుకెళ్ళమని చెప్పేసి చెప్తాడు. అప్పుడు శబల ఏడుస్తూ వశిష్ఠ మహర్షి దగ్గరికి వచ్చి, నేను ఎవ్వరికి ఏమీ హాని చేయలేదు, మీరు ఏదడిగితే అది ఇస్తూనే వచ్చాను, అయినా మీరు నన్ను రక్షిస్తారా లేదంటే నన్ను నేను రక్షించుకోమంటారా అని ఒక్కసారిగా శబల వశిష్ఠునితో అనింది. అప్పుడు వశిష్ఠ మహర్షి వెంటనే దానికి అంగీకరించాడు. అప్పుడు శబల ఒక్కసారిగా అంబా అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అప్పుడు శబల వెంటనే కొంతమంది సైనికులకు జన్మనిచ్చి దాని ద్వారా విశ్వామిత్రుని సైన్యాన్ని నాశనం చేస్తుంది. అప్పుడు విశ్వామిత్రుడు తన అస్త్రాలతో ఆ సైన్యాన్ని నాశనం చేస్తాడు. అప్పుడు ఒక్కసారిగా శబల మరొకసారి పహలవులను, శకులను, అలాగే ఎంతోమంది సైనికులను పుట్టించి వారి ద్వారా విశ్వామిత్ర సైన్యాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి విశ్వామిత్రుని సంతానమైనటువంటి నూరుగురు కుమారులు వెంటనే దీనికంతటికీ కారణం వశిష్ఠ మహర్షి అని వశిష్ఠ మహర్షిని చంపేందుకు వెళ్తారు. వశిష్ఠుడు ఒక్కసారిగా హుంకారం చేయడంతో నూరుగురు కొడుకులు భస్మమైపోతారు. ఆ తరువాత ఏమైందనేది మనం రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.